విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మేడ్చల్ కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా చేపట్టిన ఎస్ఎఫ్ఐ నాయకులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ మెస్ ఛార్జీలు, పెండింగ్ స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్మెంట్స్ విడుదల చేయాలని, విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రం అందజేశారు ఎస్ఎఫ్ఐ నాయకులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రజావాణిలో అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జి కార్తీక్, రాథోడ్ సంతోష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సర కాలంగా వసతి గృహాలు, గురుకులాలు, కేజీబీవీలు, ఆశ్రమ పాఠశాలలు, కళాశాల హాస్టల్స్కు సంబంధించిన మెస్ బిల్లులు సుమారు ఆరు వేల మూడు వందల కోట్లు పెండింగులో ఉన్నాయి. వాటిని విడుదల చేయలేదని హెచ్చరించారు. గత ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో విడుదల చేయాలని కోరినా ఫలితం లేకుండా పోయింది. అలాగే గత ప్రభుత్వం పెంచిన మెస్ ఛార్జీలు కూడా క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదు. వార్డెన్లు అప్పులు తీసుకొని వచ్చి హాస్టల్స్ను నడుపుతున్నారు. దీనివల్ల పేద విద్యార్థులు చదువుకుంటున్న వసతి గృహాలకు నాణ్యమైన భోజనం, వసతి కల్పించకపోవడం సిగ్గుచేటన్నారు. విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే మాత్రం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాన్ని ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు ఎస్ఎఫ్ఐ నాయకులు.
నా పేరు సంతోష్, ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే ఈరోజు మేడ్చల్ కలెక్టర్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ దాదాపు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఇప్పటికీ విడుదల కావాలి. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా విడుదల కాకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో, గురుకుల హాస్టల్లో చదువుతున్న విద్యార్థులకు మెస్ గానీ కాస్మెటిక్ ఛార్జీలు గానీ గత ప్రభుత్వమే పెంచినట్టు జీవో కూడా ఇచ్చింది. జీవో ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క రూపాయి కూడా పేద బడుగు బలహీన విద్యార్థులకు ఇవ్వకపోవడం సరికాదు. పెంచిన జీవోని, ఇచ్చిన జీవోని వెంటనే విడుదల చేసి ఆ బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేడ్చల్లో మేడ్చల్ జిల్లాలోని ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు గుర్తింపు లేకుండా కొనసాగుతా ఉన్నాయి. వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు ఎన్నో సార్లు వినతి పత్రం రూపంలో కావచ్చు, ధర్నాల రూపంలో కావచ్చు చెప్పినప్పుడు కూడా ఇప్పటి వరకు పట్టించుకోవట్లేదు. అదే విధంగా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు వాళ్ళకి అందిన విధంగా ఎంత తోచితే అంతగా ఫీజులు వసూలు చేసుకుని ఈరోజు పేద బడుగు బయట విద్యార్థుల దగ్గర నుంచి అనేక డబ్బులు వసూలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి వెంటనే ఇక గుర్తింపు లేని విద్యా సంస్థలపైన అధిక ఫీజులు వసూలు చేసిన ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.